విదేశాలలో చదవాలనేది మీ కోరిక, కానీ చాలా సందేహాలు. వీటన్నిటికీ ఫుల్ స్టాప్ పెట్టి మీ డ్రీమ్స్ ఫుల్ఫిల్ చేసుకోండి. కాంటాక్ట్ విదేశ్ కన్సల్ట్స్.
ఆంధ్రప్రదేశ్లో ఇళ్ల స్థలాల కేటాయింపుల విషయంలో భారీ కుంభకోణాలు జరిగాయి. దీనిపైన సిబిఐ దర్యాప్తు జరపాలంటూ Janasena పార్టీ అధ్యక్షుడు pawan kalyan గారు కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. pawan kalyan గారి అవగాహన రాహిత్యానికి కానీ, pawan kalyan గారికి ఉన్న సమాచార లోపం కానీ మనకు స్పష్టంగా కనిపిస్తోంది. అసలు ఇళ్ల స్థలాల నిర్మాణము, ఇళ్ల స్థలాల కేటాయింపు, దీనికి సంబంధించిన వ్యవహారాలలో Pawan kalyanకు ఎంత ఇవ్వటము, అవగాహన లేమి ఉందో మనకు స్పష్టంగా ఎందుకు అర్థమవుతుందంటే, ఇళ్ల నిర్మాణం కోసం ఏ ప్రభుత్వమైనా ఏం చేస్తుందంటే ముందుగా ప్రభుత్వ భూములను సేకరించడానికి ప్రయత్నిస్తుంది. Number one. Number two, ఒకవేళ ప్రభుత్వ భూములు సరిపోయే విధంగా లేదు అనుకున్న చోట, లేదా అందుబాటులో ఉన్న ఆ భూములు సరిపోవు అనుకున్న చోట, అప్పుడు ప్రైవేటు భూములను కొనడానికి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. That to be market రేటుకు ప్రభుత్వం కొనుగోలు చేస్తుంది. అట్లాగే ఒక్కొక్క సందర్భాల్లో ఒక ఒక్కొక్క చోట అరవై నుంచి డెబ్బై ఎకరాలు లేదంటే యాభై నుంచి అరవై ఎకరాలు కూడా కొనవలసిన పరిస్థితి వచ్చినప్పుడు, కొంతమంది రైతులు ఒకవేళ భూ తమ భూములు ఇవ్వడానికి ఇష్టపడకపోతే మార్కెట్ ధరతోనే కొనాల్సిన పరిస్థితి ప్రభుత్వానికి ఉంటుంది, ఏ ప్రభుత్వానికైనా సరే. ఇక్కడ Chandrababu నాయుడు గారు టిడ్కో ఇళ్లను ఆయన లబ్ధిదారులకు ఇవ్వలేదనే ఒక సమస్య, ఒక అంశం ఉంది. ఇంకొకటి, టిడ్కో ఇళ్లను కూడా ఆయన పూర్తి చేయలేదు, అది కూడా ఉంది మళ్ళీ. అండ్ పైగా ఈ టిడ్కో ఇళ్ల నిర్మాణం పేరిట మూడు వేల కోట్ల రూపాయల బిల్లులను పెండింగ్లో పెట్టి వెళ్ళిపోయిన ఘనత కూడా Chandrababu నాయుడు అండ్ కోకు దక్కింది. ఈ మూడు వేల కోట్ల పెండింగ్ బిల్లులు ఈ టిడ్కో ఇళ్ల నిర్మాణానికి సంబంధించి ఏవైతే పెండింగ్లో ఉన్నాయో వాటిని Jagan గారి ప్రభుత్వం చెల్లించింది. ఈ విషయాలు pawan kalyanకి ఎందుకు తెలియదో, అసలు ఆయనకి రాసిచ్చిన స్క్రిప్ట్ ఎవరో, ఆయనకి ఆయనకి ఇచ్చిన పాయింట్స్ ఏమిటో మనకు తెలియదు. అని ఏంటంటే కేంద్ర ప్రభుత్వం జోక్యం చేసుకోవాలి, సిబిఐ విచారణ జరపాలి. సిబిఐ విచారణ జరిపితే అసలు తేలేదేమిటి అనేది కూడా అర్థం చేసుకోవాలి. Jagan జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలోకి వచ్చి రాగానే ఇళ్ల స్థలాలపైన ఆయన ఇళ్ల స్థలాలు, ఇళ్ల నిర్మాణం రెండు ఇష్యూస్ ఉంటాయి ఇక్కడ. ఇళ్ల నిర్మాణానికి సంబంధించి దాదాపు ఎనభై రెండు వేల టిడ్కో ఇళ్లను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో పూర్తయ్యాయి. ఎనభై రెండు వేల ఇళ్ళు, ఒకటి రెండు వేల కాదు, ఓకే, ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా. తర్వాత ఈ టిడ్కో ఇళ్ల మీద దాదాపు పన్నెండు వేల కోట్ల రూపాయలను ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఖర్చు పెట్టింది.
ఇక ఇళ్ల స్థలాల గురించి వద్దాం. Chandrababu నాయుడు గారి హయాంలో ఐదేళ్ల కాలంలో ఒక్క సెంటు భూమి కూడా ఇచ్చిన దాఖలాలు లేవు అన్నది జగమెరిగిన సత్యం. అదే ఇప్పుడు మనం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో చూస్తే, అంటే టూ థౌజండ్ నైన్టీన్ నుంచి మనం చూస్తే పేద ప్రజల కోసం పెద్ద ఎత్తున ఇళ్ల స్థలాన్ని కేటాయించిన అంశం మనందరికీ తెలుసు. అట్లాగే పేద ప్రజల కోసం ముప్పై ముప్పై ఒక్క లక్షల ఇళ్ల పట్టాలని జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. థర్టీ వన్ ల్యాక్స్ ఇళ్లను, ముప్పై ఒక్క లక్ష లక్షల ఇళ్లను, ఇళ్ల పట్టాలను, నాటి ఇల్లు ఇళ్ల నిర్మాణం ముందే చెప్పాను. ఇళ్ల పట్టాలను ముప్పై ఒకటి లక్షలకు పైగా ఇళ్ల పట్టాలను జగన్మోహన్ రెడ్డి గారు పంపిణీ చేశారు. ఇది not a joke, అది చాలా చాలా చిన్న సంఖ్య కాదు. ఇంకొకటి ఏంటంటే Amaravati ప్రాంతంలో పెద్ద సంఖ్యలో అక్కడ ఇళ్లను నిర్మించాలి, నిర్మించి ఇవ్వాలని, పేద ప్రజలకు నిర్మించి ఇవ్వాలన్న లక్ష్యంతో ఆయన ఒక బృహత్ కార్యక్రమాన్ని కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు Chandrababu నాయుడు గారి అనుకూలమైన లేదా Chandrababu నాయుడు గారి మద్దతులైన వాళ్ళు Chandrababu నాయుడు గారి సలహాలు సూచనలతోటే కోర్టుకు వెళ్ళారు. హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అంతకుముందు మనందరికీ తెలుసు ఎటువంటి కామెంట్స్ తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చాయో, లేదంటే తెలుగుదేశం పార్టీకి గుండెకాయగా చెప్పుకునే కమ్మ సామాజిక వర్గం చేసిన కామెంట్స్ ఏమిటో మనందరికీ తెలుసు. Amaravati లో పేద ప్రజలకు ఇల్లు కడితే అక్కడ సామాజిక సమతుల్యం దెబ్బతింటుంది అన్నది ఒక ప్రధానమైన అది నింద అనండి, అంటే ఆ రకమైన ఒక అభిప్రాయం అనండి. అది మనకెవరికి తెలియదు, అదేం సైన్సో కూడా మనకు తెలియదు. ఎక్కడైనా సరే ఒక ప్రభుత్వం పేద ప్రజలను కేంద్రంగా చేసుకొని పరిపాలన సాగించాలి, అది బేసిక్ ఇష్యూ, బేసిక్ పాయింట్. ఇక్కడ తెలుగుదేశం పార్టీ విషయానికి వస్తే ఆ తెలుగుదేశం పార్టీ తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కమ్మ సామాజిక వర్గం వాళ్ళు చేస్తున్న పని అంతా ఏమిటంటే, మీరు ఏదైనా చెప్పండి, భూమి గుండ్రంగా ఉన్నట్టు మళ్ళీ Amaravati చుట్టే ఎత్తుకుంటుంటారు వాళ్ళు సినిమానంతా. ఎక్కడికి వెళ్ళినా సరే ఈ సినిమా మొదలైన నాటి నుంచి లాస్ట్ వరకు శుభం కాటుపడేదాకా Amaravati చుట్టే తిప్పుతుంటారు వాళ్ళు. అందువల్లనే Amaravati కేంద్రంగా అక్కడ పేద ప్రజలకు ఇల్లు ఇవ్వాలి, ఇల్లు నిర్మించి ఇవ్వాలి అని జగన్మోహన్ రెడ్డి గారు కంకణం కట్టుకుంటే దాన్ని బ్రేక్ చేయడానికి కోర్టుకు వెళ్ళి పోరాడుతున్నారు. అది కూడా ప్రజలకు ఇప్పుడు అర్థమైంది. అందువల్ల నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేస్తున్నారు, Chandrababu నాయుడు గారు ఎక్కడెట్లా అడ్డుకుంటున్నారు, ఇళ్ల స్థలాలు ఇళ్ల స్థ ఇళ్ల పట్టాల పంపిణీ ఏ మేరకు Chandrababu నాయుడు హామీ జరిగింది, ఏ మేరకు జగన్మోహన్ రెడ్డి గారి హామీ జరిగింది, ఇళ్ల స్థలాల నిర్మాణం ఏ స్థాయిలో జరిగింది అనేది pawan kalyan గారికి ఇప్పటికైనా అవగాహన అవగాహన చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను. Thank you.